Hello friends, welcome back to the GYAN SIMPLIFY YouTube channel. 1st August 2024 అనగా నిన్న సుప్రీంకోర్టు అయితే SC ST sub క్లాసిఫికేషన్కి సంబంధించి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి సంబంధించి ఇక చూసినట్లయితే, the Supreme Court ruled that states can now sub classify scheduled caste and scheduled tribes. స్టేట్స్కి అయితే ఈ ఎస్సీ ఎస్టీస్కి సంబంధించి సబ్ కేటగిరీ చేయడానికి ఏ పవర్స్ లేకుండే ఇప్పుడు ఈ నిర్ణయాన్ని ఏడుగురు జడ్జిలతో కలిసి ఈ సుప్రీంకోర్టు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నిర్ణయం అనేది రాబోయే రోజుల్లో ఎవరికైతే ఈ బెనిఫిట్స్ అందలేదో ఎస్సీ ఎస్టీస్కి సంబంధించి మరియు అందిన వారికి మరియు అందని వారికి మధ్య డిఫరెన్షియేషన్ అయితే క్రియేట్ చేస్తుంది. దీని ద్వారా డిసడ్వాంటేజ్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వారు ఈ సబ్ classification ద్వారా రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సెవెన్ బెంచ్ జడ్జ్మెంట్ అనేది మన Chief Justice of India DY Chandrachud గారి ఆధ్వర్యంలో ఇవ్వడం అయితే జరిగింది. ఈ జడ్జ్మెంట్ అనేది 2004లో ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ని ఓవర్టర్న్ చేస్తూ ఇవ్వడం అయితే జరిగింది. ఈ జడ్జ్మెంట్ అనేది సిజేఐ అయినటువంటి డివై చంద్రచూడ్ మరియు ఇతర జస్టిసెస్ చూసినట్టయితే Justice Manoj Mishra, Justice Bela M Trivedi, Justice BR Gavai, Justice Vikram Nath, Justice Pankaj Mithal, Justice SC Sharma వీరంతా కలిసి 1st August 2024 నిన్నైతే ఈ జడ్జ్మెంట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇకపోతే ఈ సెవెన్ జడ్జ్ కాన్స్టిట్యూషన్ బెంచ్కి సంబంధించి నేమ్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ జడ్జ్మెంట్ అనేది 2004 judgment of EV Chinnaiah versus State of ఆంధ్రప్రదేశ్కి ఓవర్ రూల్ చేస్తూ ఈ జడ్జ్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 2004 EV Chinnaiah versus State of Andhra Pradesh judgment ఏం చెప్తుందంటే, SC ST sub classification అనేది ఆర్టికల్ 341 ద్వారా ఇది ఓన్లీ ప్రెసిడెంట్కి మాత్రమే పరిమితమై ఉంటుంది. ఇది ఏ ఇతర స్టేట్స్కి మరియు ఏ ఇతర అధికారులు అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ సెవెన్ బెంచ్ జడ్జ్మెంట్ చూసుకున్నట్టయితే 6:1గా మనం చూసుకోవచ్చు. ఆరుగురు ఈ జడ్జ్మెంట్కి ఫేవర్గా మరియు ఒకరు ఈ జడ్జ్మెంట్కి అగేన్స్ట్గా ఉండడం అయితే జరిగింది. ఆ ఒకరిని చూసినట్టయితే జస్టిస్ బేలా త్రివేది, వీరు సబ్ క్లాసిఫికేషన్కి అగెన్స్ట్గా అయితే ఉండడం జరిగింది. ఇకపోతే 2004 జడ్జ్మెంట్ గురించి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ జడ్జ్మెంట్లో sub classification of SCs and STs Article 14ని violate చేశాయని చెప్పడం అయితే ఇక్కడ జరిగింది. ఆర్టికల్ 14కి సంబంధించి చూసుకున్నట్టయితే రైట్ టు ఈక్వాలిటీ అండి. మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 14 అనేది రైట్ టు ఈక్వాలిటీ, ప్రతి ఒక్కరికి సమాన హక్కునైతే కలిగిస్తుంది. ఈ విధమైన ఎస్సీ ఎస్టీలలో సబ్ classification చేయడం ద్వారా రైట్ టు ఈక్వాలిటీ అనేది దెబ్బతింటుందని చెప్పేసి ఈ 2004 ఈవి చెన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ జడ్జ్మెంట్లో తెలియజేయడం అయితే జరిగింది. ఇకపోతే అదే జడ్జ్మెంట్లో ఆర్టికల్ 341 ఈ sub classification powers అనేటివి ఓన్లీ ప్రెసిడెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. Punjab Scheduled Caste and Backward Classes Reservation in Services Act 2006 ప్రకారం ఈ రిజర్వేషన్ అయితే రీఇంట్రడ్యూస్ చేశారు. అప్పుడు ఈ రిజర్వేషన్ని ఓన్లీ అక్కడ ఉన్నటువంటి బాల్మీకి, అదేవిధంగా మజాబీ సిక్ కమిటీకి అయితే ఈ రిజర్వేషన్ అయితే 50% ఇవ్వడం అయితే జరిగింది. ఈ రిజర్వేషన్ని 2010లో హైకోర్టు అయితే స్ట్రక్ డౌన్ చేయడం జరిగిందండి. ఈ విధమైన తొలగింపు ద్వారా పంజాబ్ గవర్నమెంట్ అనేది హైకోర్టును వదిలి సుప్రీంకోర్టును అయితే చేరుకోవడం జరిగింది. 2004లో ఈవి చెన్నయ్య డెసిషన్ని సుప్రీంకోర్టు ఉదాహరణగా చెప్తూ ఈ జడ్జిమెంట్ని ఓవర్రూల్ చేయడానికి 7 బెంచ్ జడ్జిమెంట్ అయితే అవసరం అని చెప్పేసి అప్పుడున్నటువంటి 5 బెంచ్ జడ్జిమెంట్ పంజాబ్ గవర్నమెంట్కి అయితే చెప్పుకొచ్చింది. ఇకపోతే ఈ రిజర్వేషన్ కేటగిరీస్ మన ఇండియాలో చూసుకున్నట్టయితే ఎవరికి ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ప్రొవైడ్ చేశారని, ఎస్టీస్కి సంబంధించి షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించి 7.5 రిజర్వేషన్, అదేవిధంగా షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించి 15% రిజర్వేషన్ అండ్ అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి 27% రిజర్వేషన్ మరియు ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి 10% రిజర్వేషన్. ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనే వారిని ఒక కుటుంబం యొక్క సంవత్సరపు ఆదాయం 8 లక్షల కంటే తక్కువగా ఉన్నట్లయితే వారంతా ఈడబ్ల్యూఎస్ కోటా కిందికి వస్తారండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్. ఓపెన్ కేటగిరీ వాళ్ళు కూడా ఈ ఈడబ్ల్యూఎస్లో అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ టోటల్ రిజర్వేషన్ చూసుకున్నట్టయితే మనకి 59.50% అయితే ఉంది. ఈ ఎస్టీ సబ్ classification అనేది ఏ విధంగా అమలు చేస్తారంటే ఇది క్రీమీ లేయర్ మరియు అదేవిధంగా నాన్ క్రీమీ లేయర్పై డిపెండ్ అయ్యి ఈ రిజర్వేషన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇకపోతే క్రీమీ లేయర్ అంటే ఎవరి ఒక కుటుంబం యొక్క సంవత్సరపు ఆదాయం 8 లక్షల కంటే ఎక్కువగా ఉంటే వారు క్రీమీ లేయర్ కింద రావడం, అదేవిధంగా ఒక కుటుంబం యొక్క సంవత్సరపు ఆదాయం 8 లక్షల కంటే తక్కువగా ఉంటే వారు నాన్ క్రీమీ లేయర్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్ classification ద్వారా ఎవరికైతే రిజర్వేషన్కి అవసరం ఉందో వారైతే ఈ సబ్ classification ద్వారా అతి ఎక్కువగా బెనిఫిట్స్ అయితే పొందడం జరుగుతుంది. ఈ విధమైన రిజర్వేషన్ ద్వారా రానున్న రోజుల్లో ఇండియాలో ఈక్వాలిటీ అయితే పెరగడం అయితే జరుగుతుంది. ఇండియాలో రానున్న రోజుల్లో ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది కూడా తగ్గించవచ్చు. అదేవిధంగా ఇది ఒక మంచి సుప్రీంకోర్టు ద్వారా తీసుకున్న మంచి డెసిషన్గా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ డెసిషన్ రానున్న రోజుల్లో ఈ విధమైన సబ్ classification రిజర్వేషన్ అనేది ఫర్దర్ గవర్నమెంట్ రిసోర్సెస్ని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవడానికి, అదేవిధంగా నేషన్ డెవలప్మెంట్కి ఇది సహాయపడుతుందని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do subscribe, hit the bell icon button and share with your friends. Thank you.